కావున పితా, మీరు నిజముగా పవిత్రులు. మీ సృష్టి అంతయు మేము స్తుతించుట యుక్తము. ఏలయనా మీ కుమారుడును మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా పవిత్రాత్మ ప్రభావం వలన సమస్తమునకు జీవము పోసి పవిత్రపరచుచు ఉన్నారు. ప్రపంచమాద్యంతము సూర్యోదయము నుండి సూర్యాస్తమయము వరకు మీ నామమునకు నిర్మలమైన బలిని అర్పించుటకై ప్రజలను నిరతము పిలుచుచున్నారు. కావున ఓ ప్రభువా, ఈ కానుకలను మీ సముఖమునకు తెచ్చియున్నాము. పవిత్రాత్మ ద్వారా వీనిని పవిత్రపరచ బ్రతిమాలు కొనుచున్నాము. ఏ విధమున ఇవి మా ప్రభువును మీ కుమారుడునైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. వారి ఆజ్ఞ ప్రకారమే ఈ కృతజ్ఞతార్చనను నెరవేర్చుచున్నాము. వారు అప్పగింపబడనున్న రాత్రి అప్పమునందుకొని మీకు కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనిరి: మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు. ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
నీకే మా ఆరాధన, నీకే మా స్తుతి ప్రార్థన, నీకే మా ఆరాధన, నీకే మా స్తుతి ప్రార్థన.
అనంతరం పాత్రమునందుకొని మరల కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనిరి: మీరందరూ దీనిని తీసుకొని పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
నీకే మా ఆరాధన, నీకే స్తుతి ప్రార్థన, మీకే మా ఆరాధన, మీకే మా స్తుతి ప్రార్థన.
ఇది విశ్వాస రహస్యము.
ప్రభువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము. మీరు మరల వచ్చు వరకు వేచియుందుము. మీరు మరల వచ్చు వరకు వేచియుందుము.
కనుక తండ్రి, మీ దివ్య కుమారుని రక్షణాయుతమగు పాత్రులను అద్భుతమైన ఉత్థానమును మోక్షారోహణమును స్మరించుచు వారు మరల వేంచేయుదురని ఎదురు చూచు మేము ఈ పవిత్ర జీవన బలిని కృతజ్ఞతతో మీకు అర్పించుచున్నాము. మీ పవిత్ర తిరుసభ యొక్క కానుకలు ప్రీతితో వీక్షింప బ్రతిమాలుకొనుచున్నాము. తన మరణము ద్వారా మమ్ము మీతో సఖ్యపరచిన మీ కుమారుని బలిని స్వీకరింపుము. మేము వారి శరీర రక్తములతో పోషింపబడి పవిత్రాత్మతో నింపబడి వారి యందు ఏక శరీరము ఏక మనస్సు కలిగి ఉండునట్లా దయచేయుము.
మీకు నిత్యార్పణముగా రూపొందించునుగాక. మీరు ఎన్నుకున్న పుణ్యాత్ములతోను, ముఖ్యముగా పవిత్ర కన్యయు దేవమాత అయిన మరియమాతతోను, ధన్యులైన మీ అపోస్తలులతోను, వేద సాక్షులతోను, పునీత జోజప్ప గారితోను, పునీత చిన్న తెరేజమ్మ గారితోను, సకల పునీతులతో పాటు మమ్మను మోక్ష భాగ్యములకు వారసులను చేయము. ఏలయన వీరి విజ్ఞాపన ప్రార్థనల నిరవధిక సహాయముపై మేము ఆధారపడి ఉన్నాము.
ఓ ప్రభువా, మమ్ము మీతో సఖ్యపరచి బలి లోకమంతటికి శాంతిని శ్రేయస్సును ప్రసాదించినట్టు బ్రతిమాలుకొనుచున్నాము. ఈ లోకమున యాత్ర చేయి మీ శ్రీ సభను, మీ సేవకుడకు మా ఫ్రాన్సిస్ జగత్ గురువును, మా భాగీయ పీఠాధిపతిని, తదితర పీఠాధిపతులను, మా గురువులందరినీ, మీరు సంపాదించుకొనిన ప్రజలందరినీ విశ్వాసమందును ప్రేమ ఎందును దృఢపరపము. మీ చిత్త ప్రకారము మీ సముఖమున చేరి ఉన్న ఈ ప్రజల మనవులను ఆలకింపము. దయగల తండ్రి, నలుదశలు చెదరిన మీ బిడ్డలందరినీ కనికరించి మీతో ఐక్యపరచుకొనము. ఈ రోజున అన్నదానం చేసే కుటుంబాన్ని ప్రత్యేకముగా మీకు సమర్పించి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ యొక్క బిడ్డలు ఎంతో త్యాగము చేసి ఇక్కడికి వచ్చిన మీ భక్తులందరికీ కూడా అన్నదానం చేసే సమయములో ఆ యొక్క కుటుంబాన్ని నిండుగా ఆశీర్వదించండి. మంచి ఆయురారోగ్యములతో, శాంతి సమాధానములతో, పాడి పంటలతో సమృద్ధిగా దీవించమని, వారి యొక్క కుటుంబంలో చిన్నారి బిడ్డలను దీవించమని, కుటుంబంలో మరణించిన వారి యొక్క ఆత్మను నిత్య విశ్రాంతి పొందాలని ప్రత్యేకముగా ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ రోజున పూజలు పెట్టించే కుటుంబాలని ఏ ఉద్దేశాల కోసం అర్పిస్తూ ఉన్నారు అవన్నీ కూడా నెరవేర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. సాక్ష్యం చెప్పే కుటుంబాలు మీరు చేసిన మేలులకి కృతజ్ఞతలు చెల్లించే సమయములో ఆ కుటుంబాన్ని మరింతగా దీవించమని ఈ యొక్క సమయములో వారి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ రోజున జన్మదిన వేడుకలను కొనియాడే మద్దినేని రాజ్యలక్ష్మి ఆ యొక్క బిడ్డను దీవించండి, మంచి ఆయురారోగ్యాలతో ఆశీర్వదించండి. ఆమె యొక్క భర్త రాజశేఖర్, కుమార్తె అద్విత ఈ కుటుంబాన్ని నిండుగా ఆశీర్వదించి వారి కోరికలన్నీ కూడా నెరవేర్చమని, అద్వితానికి మంచి జాబు వచ్చి వారి జీవితంలో స్థిరపడే భాగ్యాన్ని ఆ బిడ్డకు ప్రసాదించమని ప్రత్యేకముగా జన్మదినం జరుపుకొని రాజ్యలక్ష్మి నిండుగా దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. చనిపోయిన మా సహోదరి సహోదరులను మీ ప్రేమయందు ఈ లోకము విడిన వారందరినీ దయతో మీ రాజ్యంలో చేర్చుకొనము. ముఖ్యముగా మరణించినటువంటి పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాప గారిని ప్రత్యేకముగా వారి యొక్క ఆత్మను మీకు సమర్పించి ప్రార్థన చేస్తూ ఉన్నాము. మీ యొక్క మోక్షరాజ్యంలో చేర్చుకొనమని ప్రత్యేకంగా ఈ యొక్క సమయంలో విశ్వాసులతో కూడా మేమందరము కూడా వారి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాము. అదే విధముగా అన్నదానం చేసే కుటుంబంలో మరణించినటువంటి తుమ్మ చిన్నపరెడ్డి వారి యొక్క ఆత్మని విశ్రాంతి కోసం, ఆ కుటుంబం మరణించిన వారి ఇతర ఆత్మల కోసం, దిక్కులేని ఆత్మల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాము. మేము అచ్చట చేరి మీ మహిమను వీక్షించచ్చు నిత్యానందమును పొందెదముగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. అతని ద్వారా మీరు సకల మేలు లోకమునకు దయచేయుచున్నారు.
క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితైన సర్వేశ్వరా, పవిత్రాత్మతో ఏకమయుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక.
గౌరవ మహిమలు కలుగునుగాక.
గౌరవ మహిమలు కలుగునుగాక.
ఆమేన్. ఆమేన్. నీ నామము పూజింపబడును గాక, రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొక్క అప్పుపడ్డ వారిని మేము మన్నించినట్టు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
ప్రభువా, అన్ని కీడుల నుండి మమ్ము రక్షింపుము. మా ఈ రోజులలో మాకు శాంతి సమాధానములను ప్రసాదింపుము. మీ దయానుగ్రహం వలన పాపము నుండి మమ్మందరినీ ముక్తులను గావించి అన్ని కలతల నుండి సర్వదా కాపాడుము. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తుని యొక్క రాకడను నిరీక్షించుచు ఉందము.
ఏలయనగా నిరంతరం నీదే రాజ్యం, నీదే అధికారం, నీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించుచు ఉన్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచు ఉన్నాను అని మీ అపోస్తులతో వచించిన ప్రభు అయిన యేసువా, మా అందరి పాపములను బాధింపక మీ తిరుసభ విశ్వాసమును వీక్షింపుము. మీ చిత్త ప్రకారము మీ శ్రీసభకు శాంతి సమాధానము ఐక్యములను అనుగ్రహింపుము. యుగ యుగములు జీవించుచు పరిపాలించు ఓ మా ప్రభువా, ప్రభు క్రీస్తునాథుని యొక్క శాంతి సమాధానములు ఎల్లప్పుడూ మీ అందరితో ఉండునుగాక.
ఆమేన్. మీ ఆత్మతో ఉండును కాక.
ఒకరితో మరొకరు ప్రభుని పేరిట సమాధానాన్ని తెలుపుకుందాం.
సర్వేశ్వరుని పరికరించు ప్రభువా, మా దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయుము. లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయుము, దయచేయుము, దయచేయుము.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోకం యొక్క పాపమును పరిహరించడానికి ఈ భూలోకానికి వేంచేసి మానవ రూపంలో జన్మించి వేదనాభరితమైన మరణాన్ని చవిచూచి మరణం మీద విజయాన్ని సాధించి ఆ నూతన జీవంలో మనందరికీ భాగాన్నిచ్చిన క్రీస్తు ప్రభు. ఇట్టి పవిత్ర క్రీస్తు ప్రభుని విందునకు ఆహ్వానింపబడిన మనమందరము ధన్యులము.
ప్రభు, మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుని కాను, కానీ మీరు ఒక్క మాట పలుకుడి, నా ఆత్మ స్వస్థత పొందును.